అందరికీ నమస్కారం అండి. జై వాసవి, జై జై వాసవి. ఇప్పుడు లక్ష్మీదేవి పాట నేనే రచించి పాడుతున్నానండి. ముచ్చటైన తల్లి మహాలక్ష్మి తల్లి, ముక్కోటి దేవతలు పూజించు తల్లి. ముచ్చటైన తల్లి మహాలక్ష్మి తల్లి, ముక్కోటి దేవతలు పూజించు తల్లి. వరలక్ష్మి వ్రతముతో వరమిచ్చు తల్లి, కోరి కొలిచే వారి కొంగు బంగారు. వరలక్ష్మి వ్రతముతో వరమిచ్చు తల్లి, కోరి కొలిచే వారి కొంగు బంగారు. ముచ్చటైన తల్లి మహాలక్ష్మి తల్లి, ముక్కోటి దేవతలు పూజించు తల్లి. కొహల్లాపురి క్షేత్రం శ్రీ మహాలక్ష్మి, మా ఇంటి కోవెలలో కొలువుండు తల్లి. కొహల్లాపురి క్షేత్రం శ్రీ మహాలక్ష్మి, మా ఇంటి కోవెలలో కొలువుండు తల్లి. ముచ్చటైన తల్లి మహాలక్ష్మి తల్లి, ముక్కోటి దేవతలు పూజించు తల్లి. శ్రీ మహాలక్ష్మి ఏ చోట ఉండు, శ్రీ మహాలక్ష్మి ఏ చోట ఉండు, దినదినము ముంగిల్లో ముగ్గుల్లో ఉండు. ముచ్చటైన తల్లి మహాలక్ష్మి తల్లి, ముక్కోటి దేవతలు పూజించు తల్లి. శ్రీలక్ష్మి మహాలక్ష్మి అష్టలక్ష్మి తల్లి, అష్టైశ్వర్యం లిచ్చి మము బ్రోవు తల్లి. శ్రీలక్ష్మి మహాలక్ష్మి అష్టలక్ష్మి తల్లి, అష్టైశ్వర్యం లిచ్చి మము బ్రోవు తల్లి. ముచ్చటైన తల్లి మహాలక్ష్మి తల్లి, ముక్కోటి దేవతలు పూజించు తల్లి. కమలంలో కొలువున్న కనక మహాలక్ష్మి, కరుణతో మమ్ము దయచూడు తల్లి. కమలంలో కొలువున్న కనక మహాలక్ష్మి, కరుణతో మమ్ము దయచూడు తల్లి. ముచ్చటైన తల్లి మహాలక్ష్మి తల్లి, ముక్కోటి దేవతలు పూజించు తల్లి. లక్ష్మీనారాయణులకు కోటి దండాలు, లక్ష్మీనారాయణులకు కోటి దండాలు. కోరినంతని చాలు వరమిచ్చు వేలు. ముచ్చటైన తల్లి మహాలక్ష్మి తల్లి, ముక్కోటి దేవతలు పూజించు తల్లి. దేవి మహాలక్ష్మికి నక్షత్ర హారతి, దేవి మహాలక్ష్మికి లక్ష వత్తులతో హారతి. దేవి మహాలక్ష్మికి నక్షత్ర హారతి, దేవి మహాలక్ష్మికి లక్ష వత్తులతో హారతి. ముచ్చటైన తల్లి మహాలక్ష్మి తల్లి, ముక్కోటి దేవతలు పూజించు తల్లి.
ముచ్చటైన తల్లి మహాలక్ష్మి తల్లి ముక్కోటి దేవతలు పూజించు తల్లి. జై వాసవి.